నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు AE అదృశ్యము... ఆత్మహత్య లేఖతో కలకలం నా మృతికి EE, DEE, తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావే బాధ్యులు అని AE కిషోర్ ఆరోపణ బదిలీ ఇచ్చి రిలీవ్ చేయకుండా అధికారులు వేధించారని ఆవేదన వాట్సాప్ గ్రూపులో ఆత్మహత్య లేఖ పెట్టిన వెంటనే కనిపించకుండా పోయిన AE ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రాణాలు కోల్పోయే స్థితికి తెచ్చిన వ్యవస్థ తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావుపై నేరుగా ఆరోపణలు కుటుంబ సభ్యులు గుండెబాధతో, సహోద్యోగులు ఆందోళనతో గడుపుతున్నారు పోలీసులు కేసు నమోదు చేసి గాలింపు చర్యలు చేపట్టారు బాధ్యులపై తక్షణం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
రెండు వేల పదిహేడు AE జాబ్ వచ్చింది గంపలగూడెం. గంపలగూడెం నుంచి ప్రజెంట్ తిరువూరు ట్రాన్స్ఫర్ అయ్యారు. తిరువూరు నుంచి ఇప్పుడు గౌరవరం పెట్టుకున్నారు. అప్పటి నుంచి డిఈఐలు డిఈఈలు కొలికపూడి శ్రీనివాసరావు గారు వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మా తమ్ముడు. మా తమ్ముడు నిన్న సూసైడ్ అటెంప్ట్ చేశాడు. టూ మంత్స్ నుంచి బాగా మానసికంగా ఇబ్బంది పడుతున్నాం. మా తమ్ముడు బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారిని నన్ను కలవడానికి ఇస్తే పర్మిషన్ ఇవ్వలేదు మాట్లాడటానికి కూడా. దానివల్ల మా తమ్ముడు బాగా డిప్రెషన్కి అయిపోయి చనిపోవడానికి ట్రై చేశాడు, ఆత్మహత్య యత్నం. ఏమైందో తెలియదు మా తమ్ముడు ఇప్పటి వరకు. దీనికి అందరికి కారణం వాళ్ళు నలుగురు, మా తమ్ముడు పేర్లు పెట్టిన నలుగురు, డిఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు, శ్యాంప్రసాద్ రెడ్డి గారు అని పెట్టారు.
వాళ్ళ అమ్మగారిని సరే.